నిన్న అటుపక్క కొండలకి వెళ్ళాం. ఈరోజు ఇదిగోండి ఆ ఎత్తైన కొండలు ఉన్నాయి కదా, ఆ కొండల మధ్య నుంచి ఆ కొండల మధ్య నుంచి అవతల కొండకు వెళ్తాం. అదంతా కూడా డిస్ప్యూట్ ఏరియా అంటారు. ఆ ఒరిస్సా ఆంధ్ర బార్డర్ రెండును. ఒరిస్సా గవర్నమెంట్ అది మాది అంటది, ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఇది మాది అంటది. కనుక అలాంటి ఏరియాలో ఈరోజు పరిచర్యకి వెళ్తున్నాం. ప్రభు మన ప్రయాణాల కొరకు ప్రార్థన చేయాలి. దీవించును గాక.
ఆమేన్. ఆమేన్.
బ్రతుకున యేసయ్యా నీకు లేకుంటే వ్యర్థమైపోతావు ఓరన్నా, వ్యర్థమైపోతావు ఓరన్నా.
పుంజరికి
యేసుక్రీస్తు యొక్క శుభ వర్తమానం మీకు తెలియచేయడానికి
యేసు క్రీస్తు పై సుసమాచారం ఇంకే పంపికాలి.
ఈ దినము యేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు మనం పొందాలి.
నింజు మారు జీసు మహాప్రభు అంటే ఆశీర్వాద ప్రాణామనే
ఇంత మంచి వాతావరణము, ఇంత మంచి ఆ కొండలు గుట్టల మధ్యలో మీరు మంచి జీవితాలు మీరు జీవిస్తున్నారు.
ఇచ్చకనే హిత్రి మధ్య మీరు బేసినే మీరు బతికింజరి మారుకి నమ్మిని కమ్మలకు వచ్చువా
దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి.
మహాప్రతి ఆశీర్వాదముడైనామనే
దేవుని యొక్క ఆశీర్వాదం లేకపోతే
మహాప్రతి ఆశీర్వాదముడయ్యాతే
మీరు ఏమి చేసినా కూడా అది వ్యర్థమే.
బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి, మన పంటలు బాగుండాలి. పరలోకం అనేది కావాలి. అందుకని మనం ఏం చేస్తామంటే మంచి పనులు చేస్తూ ఉంటాం. దేవుడు మనల్ని చూస్తున్నాడు కాబట్టి మంచి ప్రతిఫలం ఇవ్వాలి కాబట్టి అని చెప్పి మంచి పనులు చేస్తూ ఉంటాం. కానీ కొంతమందికి ఎక్కడో కొద్దిగా ఆలోచన, నిజంగా నేను దేవుని యొద్దకు వెళ్తానా, నిజమైన దేవుడు నన్ను చూస్తున్నాడా అని.
ఎవరివో తెలుసుకోవాలి. నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ రక్షణ వారు ఎరగాలి, నీ కనికరాన్ని, నీ కృపను.
ఆలోచించండి, దేవుణ్ణి సంతోషపరచకపోతే మీ జీవితంలో మీరు ఎంత వరకు ఎంతగానో ప్రయాసతో కూడిన మన జీవితాలను
నమ్మితే కష్టతే రోగతి బర్రేతి కుత్థాన సేవసి.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయనను నమ్ముకున్న వారు అనేకులు ఆశీర్వదించ.
మామూలు.
అమ్మా, ప్రార్థనకి మానొద్దు, అందరూ ప్రార్థనకి వెళ్ళండి.
ప్రజెంట్ ఒక ఘాటి దిగుతున్నాం, మళ్ళీ ఆ కొండ ఎక్కాలన్నమాట. ఇప్పుడు ఒకటి దిగుతున్నాం ఆల్రెడీ ఘాటి, ఇది దిగి పెద్ద ఘాటి అనమాట. దిగి మరలా ఆ పెద్ద ఘాటి ఎక్కాలి.
మనలను విడిపిస్తాడు. మరి బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారు తను జీవించినటువంటి ఆ యొక్క సంవత్సరాల్లో ఎన్నో అద్భుత కార్యాలు చేసినట్లు మేము చదువుకున్నాం, మా కళ్ళారా చూసాం. దేవుడు
రాస్కాన్
కుష్ఠరోగుల్ని స్వస్థపరిచాడు, ఈ పుస్తకంలో రాసుంది.
కుష్టి రోగ తొలమచ్చరని సుస్తకిత సింజే పుస్తకం రాస్కాన్.
అనేకమైన రోగాలని స్వస్థపరిచాడు యేసు ప్రభు, ఇదిగో ఈ పుస్తకంలో రాసుంది.
లాపో జిస్మా ఆరే పున్నా మన్నే మాం కోరిన్ ఆశీర్వాద కికెస్గా
చిన్న ప్రార్థన చేద్దాం.
నా ప్రార్థనకి.
జీవితంలో మీ యొక్క చేతి కష్టము లేదా మీకు మంచి ఆరోగ్యము, యేసుక్రీస్తు లేకపోతే మీ జీవితంలో మీకు ఏమి ఉన్నా సరే కూడా అదంతా కూడా సున్నా అని కూడా విన్నాం కదా. మిమ్మల్ని ప్రేమించి, ఈ యొక్క గ్రామాన్ని ప్రేమించి చాలా ప్రయాణం చేసి ఆంధ్ర నుంచి యేసుక్రీస్తుని గూర్చిన ఆ యొక్క మంచి వార్త, మంచి వార్త మీకు తెలియాలి. మీ
పాపము చేసిన వాడు ఖచ్చితంగా శిక్ష పొందాల్సిందే. నీ వాక్యమునకు లోబడుటకు సహాయము చేయండి. కార్యము చేసేది నీవు, మేమైతే ప్రభా నీ యొక్క సువార్తను తీసుకొచ్చి ఇప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగజేతును అని యేసు ప్రభువు నిన్ను పిలుచుచున్నాడు. గనుక ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ఆ ప్రభువు పిలుపు వృక్షము, రెండవది మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము. వాటిని ఆ తోటలో ఉంచి దేవుడు వారి ఇరువురికి, మీరు తోట మధ్యలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను మీరు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి